అశ్విత, 10th ఏ. శ్రీయుత గౌరవనీయులైన పాఠశాల ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు నమస్కారాలు. ఈరోజు మన పాఠశాలలో వార్షికోత్సవం మరియు వీడ్కోలు కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు చాలా ఆనందం, బాధ. మనిషి జీవితంలో రెండూ అవసరమే అన్నట్టు పాఠశాలలో కూడా ఈ వీడుకోలు అంతే. మనమందరం గడిపిన అనేక అద్భుతమైన క్షణాలను గుర్తు చేసుకుంటే చాలా బాధగా ఉంది. ఎందుకంటే కులం, మతం, భేదాభిప్రాయాలు లేని, కల్మషం లేని వాతావరణంలో కలిసి మెలిసి కష్టసుఖాలను పంచుకొని మెలిగాము. ఈ పాఠశాల మా జీవితంలో విడదీయరాని బంధం. విద్యనే కాకుండా నైతిక విలువలు, చక్కని క్రమశిక్షణ, ఈ మధ్య విహారయాత్రకు వెళ్ళిన ఆనంద అనుభూతులు, స్మృతులు మరువలేనివి. మా తెలుగు సార్ పాఠాలే కాకుండా జీవన పాఠాలు కూడా ఓ సుప్రభాతంలో బోధించారు. వారు చూపిన ప్రేమ, మార్గదర్శకం, వారి సహనానికి మేమందరం రుణపడి ఉంటాం. మన భవిష్యత్తులో ఎంత దూరమైనా ఈ పాఠశాలలో మన ఉపాధ్యాయులు చెప్పిన బోధనలు ఎన్నటికీ మన వెంటే ఉంటాయి. నేను పై తరగతులకు వెళ్ళినప్పటికీ పాఠశాల జ్ఞాపకాలు, ఉపాధ్యాయుల ఆదర అభిమానాలు ఎప్పటికీ నా గుండెల్లో నిలిచి ఉంటుంది. ఈ చిన్న అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. 10వ తరగతి నా స్నేహితులందరికీ ఆల్ the best.